సుమిత్ర ని కలిసి జ్యోష్ణ పారిజాతం కుట్రను చెప్పిన దాసు. సుమిత్రలో వచ్చిన మార్పుకి జ్యోష్ణ, కార్తీక్, దీప షాక్. ఇంతకు ఏం జరిగింది? సుమిత్రను కలిసి దాసు ఆ నిజాన్ని బయట పెట్టడం ఏంటి? అంటే దాసు సుమిత్ర దీపను అసహించుకుంటుందన్న విషయం దాసుకు తెలిసిందా? అలా తెలిసే దీప నీ కన్న కూతురన్న విషయాన్ని బయట పెట్టాడా? మరి జే జ్యోష్ణ సారీ సుమిత్రలో వచ్చిన మార్పుకి మరి ఇంట్లో వాళ్ళు షాక్ అవ్వడం ఏంటి? మరి సుమిత్ర దీప నా కన్న కూతురన్న విషయాన్ని బయట పెట్టిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దశరథు పడబోయేసరికి నాన్న అంటూ దీప పట్టుకుంటుంది. దీపే తన కన్న కూతురన్న విషయం, అంటే దశరథ్ కూతురన్న విషయం జ్యోత్స్నకు తెలుసు. ఎక్కడ నాన్న అని పిలిచేస్తే దశరథ్ ఎక్కడ కరిగిపోతాడన్న ఉద్దేశంతో జ్యోత్స్న దీపను కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అదే సమయానికి కార్తీక్ వచ్చి ఎందుకు కొడుతున్నావు, దీప ఏం తప్పు చేసిందని? ఏంటత్తా సైలెంట్ గా ఉన్నావేంటి? దీప మామయ్యని పట్టుకుంది, పట్టుకున్నప్పుడు కన్న కూతుర్లా అని అనుకుని నాన్న అని పిలిచింది. పోని అదే స్థితిలో దీప పడబోతూ ఉంటే మామయ్యని పట్టుకుంటే దీప వాళ్ళ అమ్మ వచ్చి నా కన్న కూతురు అంటే ఊరుకుంటారా అని చెప్పను కానీ చెంప చెల్లు మనిపిస్తారు అని చెప్పనేసరికి మరి జ్యోత్స్న నువ్వు కొట్టకుండా ఊరుకుంటున్నావేంటి? జ్యోత్స్న కూడా తప్పు చేసింది కదా, పడబోతున్న మామయ్యని దీపగా పట్టుకోవడం తప్ప తప్పు కాదు కదా అని చెప్పాను. కానీ ఏంటి జ్యోత్స్న, ఏ దీపను ఎందుకు కొట్టాలనుకుంటున్నావు? మీ డాడీ పడబోతుంటే జో దీప పట్టుకోవడం మంచి విషయమే కదా అని చెప్పనేసరికి నోరు మూసేస్తుంది దే జ్యోత్స్న అయితే. అసలు ఏ ఉద్దేశంతో నాన్నని పిలిచింది? అయ్యగారనో లేకపోతే దశరథ్ గారనో పిలిచేది కదా దీప, మరి నాన్న అంటూ ఎందుకు పిలవాలి? అంటే దీపకు మా డాడీయే కన్న తండ్రి అన్న విషయం తెలిసిపోయిందా? తెలిసిపోవడం వల్లే దీప అలా పిలిచిందా అని అనుకుంటూ ఉంటుంది ఇంకా జ్యోత్స్న అయితే. అలా అనుకుంటూ ఉండేసరికి దాసు కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి మామయ్య ఎక్కడ క్షేమంగానే ఉన్నావా అనగానే నేను క్షేమంగానే ఉన్నాను అల్లుడు అని చెప్పనేసరికి ఎలా ఉంది ఆ ఇంటి పొజిషన్ అని చెప్పాను కానీ అంతా బాగానే ఉంది, సుమిత్రత్త మాత్రమే మారలేదు, దీపను అసహించుకుంటుంది, సుమిత్రత్త అన్న మాటలు దీప గుండెలకి తగులుతున్నాయి అని చెప్పనేసరికి అలా అనా, సర్లే దేవుడు ఏదో ఒక రోజు దీపకు మంచి రోజులు ఇస్తాడు అని చెప్పి దాసు ఫోన్ పెట్టేస్తాడు. దాసు ఉండే ఇంటి పక్కనే గుడి ఉంటుంది. గుడి ఉండేసరికి ఆ గుడికి వెళ్ళేసరికి ఎప్పుడు సుమిత్ర వెళ్ళే గుడికి కాకుండా వేరే దేవుడికి సుమిత్ర మొక్కుకుంటుంది. మొక్కుకోవడంతో అదే గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళేసరికి దాసు కూర్చుని ఉంటాడు. ఇంతకు ముందే జ్యోత్స్న పారిజాతం ఇద్దరు మాటలు విన్న సుమిత్ర కాస్త దాసు కనిపించట్లేదని దాని గురించి ఆలోచించుకుంటూ గుడికి వెళ్తుంది. వెళ్ళేసరికి దాసు ఒక పక్కన కూర్చుని ఉండడం వెనక నుంచి సుమిత్ర చూస్తుంది. దాసులా ఉన్నాడే అనుకుంటూనే వెళ్ళి దాసు అని చెప్పనేసరికి వెనక్కి తిరిగి చూస్తాడు. వదిన మీరా అని చెప్పనేసరికి నువ్వేంటి దాసు ఎక్కడున్నావు, ఇంట్లో ఏదో లెటర్ రాసి వెళ్ళిపోయావంట, నేనే వస్తాను నా కోసం వెతకొద్దు అన్నావంట, నీ కోసం అత్తయ్య గారు తెగ కంగారు పడుతున్నారు అని చెప్పనేసరికి నేను ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాను వదినా అని చెప్పనేసరికి ఎంత దూరం వచ్చారేంటి వదినా అని చెప్పాను కానీ మొక్కుంది దాసు అందుకోసమనే వచ్చాను అని చెప్పనేసరికి దాసు నువ్వు మామూలు మనిషి అయిపోయావా అని చెప్పాను కానీ అయిపోయాను వదినా అని చెప్పనేసరికి వదిన మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పాను కానీ చెప్పు దాసు అని చెప్పాను కానీ నేను ఎప్పుడైనా అబద్ధం చెప్తాను అని మీరు అనుకుంటారా వదిన అని చెప్పనేసరికి అదేంటి దాసు అలా మాట్లాడుతున్నావు, నువ్వు అబద్ధం చెప్పే మనిషివి కాదని నాకు బాగా తెలుసు, ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా మాట్లాడతావు, ఎప్పుడూ నిజమే మాట్లాడతావు, అబద్ధం చెప్పవు నువ్వు, మరి అలాంటిది నేను అబద్ధం చెప్తానని అనుకుంటారా వదినా అని ఎందుకు అడుగుతున్నావు అంటే నువ్వు నాకు చెప్పబోయే నిజం నేను అబద్ధమా నిజమా అని ఆలోచిస్తానన్నా, నువ్వు ఏ విషయం చెప్పినా నేను నమ్ముతాను దాసు అని చెప్పనేసరికి వదిన దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్నాను, నేను నిజమే చెప్తున్నాను అనగాని దేని గురించి దాసు అనగాని జ్యోత్స్న మీ కూతురు కాదు వదిన అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, నువ్వు ఏం చెప్పినా నమ్ముతాను కాబట్టి జ్యోత్స్న నా కూతురు కాదు అని చెప్తున్నావా అని చెప్పనేసరికి కాదు వదిన, పచ్చి నిజం చెప్తున్నాను, ఆ భగవంతుని సాక్షిగా చెప్తున్నాను, జ్యోత్స్న నీ కూతురు కాదు వదిన, జ్యోత్స్న నాకు కళ్యాణికి పుట్టిన కూతురు. మా అమ్మ శివనారాయణ గారి మీద పెంచుకున్న పగ ఫలితంగానే నా ఇంటి బిడ్డ నీ ఒడికి చేరింది. నేను ఒక మాట అన్నాను గుర్తుందా, జ్యోత్స్న నీ పెంపకంలో పెరగలేదు వదినా, నీలా లేదు అని చెప్పాను గుర్తుందా వదినా అని చెప్పాను. కానీ అవును అప్పుడు ఇంటికి వచ్చినప్పుడు అన్నావు అనగాని ఆ మాట ఎందుకన్నానో తెలుసా వదినా, నా కూతురు నా దగ్గర పెరగకపోయినా నీ పెంపకంలో చక్కగా పెరుగుతుందనుకున్నాను, కానీ మా అమ్మ పెంపకంలో మా అమ్మలో ప్రవహించే రక్తమే జ్యోత్స్నలో కూడా ప్రవహిస్తుంది కాబట్టి కుట్రలు కుతంత్రాలు చేస్తుందని నేను ఆ ఉద్దేశంతో అన్నాను అని చెప్పనేసరికి అంటే నువ్వు చెప్పేది నిజమా, జ్యోత్స్న నా కూతురు కాదా అని చెప్పాను. కానీ నీకెప్పుడూ అనుమానం కలగలేదా వదిన, మా అమ్మ చూపించే ప్రేమ ఆప్యాయత నీకు అనుమానం కలిగించలేదా, తన మనవరాలు కాకపోయినా మా అమ్మ అంత ప్రేమను ఎందుకు చూపిస్తుంది వదిన, ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పనేసరికి సుమిత్ర కాస్త ఆలోచనలో పడుతుంది. జ్యోష్ణ మీ కన్న కూతురు కాదు వదిన, నా కన్న కూతురు అనగానే, మరి జ్యోష్ణ నీ కన్న కూతురు అయితే మరి నా కన్న కూతుర్ని ఏం చేశారు? నా కూతురు ఎక్కడుంది దాసు అనగానే, నీ కూతుర్ని మా అమ్మ చంపేమని చెప్పింది, కానీ బిడ్డను తీసుకువెళ్ళిన వాడు పసిబిడ్డను చంపడం ఇష్టం లేకే ఆ బిడ్డను ఒక బస్ స్టాండ్ లో వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ బిడ్డను కుబేర్ అనే వ్యక్తి పెంచాడు. ఆ బిడ్డ ఎవరో కాదు దీప అని చెప్పనేసరికి, దీప నా కన్న కూతురా అని చెప్పాను గానీ, దీపను చూసినప్పుడు నీ కన్న కూతురి భావన నీకు కలగలేదా? ఇప్పుడు దీపం మీద నీకు కోపం వచ్చింది కాబట్టి దీపను నువ్వు అసహించుకుంటున్నావు. మొట్టమొదటిసారి దీపను చూసినప్పుడు నీ కన్న అనేసరికి అనిపించింది, దీపే నా కన్న దీపే నీ కన్న కూతురు వదిన. మాట ఎంత బలమైందో చూసావా? అదే జోష్నే నీ కన్న కూతురు కదా. ఆ భగవంతుడు కూడా న్యాయమే దీపను బా ఏంటి భగవంతుడా ఇలాంటి పరీక్ష ఆయన పడబోతుంటే అంటే దీపకు మేమే కన్న తల్లిదండ్రులతోనే సుమిత్ర ఇంటికి వచ్చేసరికి ఉంటుంది దీప అయితే దీప అని పిలుస్తుంది. అనగానే ఒక్కసారి దీప జో దీపాన్ని దగ్గరికి రానివ్వదు. ఏంటి అసలు కూడా ఉంటారు. ఏంటి నిజంగా నువ్వు దీపను క్ష కూడా చెప్పాను, దీప మనిషి ప్రాణాలు, అందుకే ఆ భగవంతు క్షమించాను. ఇక మీద దీప చాలా సంతోషపడుతుంది అని పిలవచ్చు. నాకు పనా చాలా సంతోషపడి వస్తుంది. ఇదేంటి ఏంటి దీప బావ డబ్బల మీద దాస్ అసలు ఎక్కడున్నాడు దాసు? గదిలోకి వెళ్ళి ఏమండి అని చెప్పాను కానీ దీప ఏ తప్పు చేసే మన అసలే తన తల్లి తండ్రులు లేరు, మనలో పెట్టానండి అని చెప్పి సుమిత్ అందరూ ఒక రకంగా కార్తీక్ వీళ్ళంతా కూడా చాలా గుండెలు గుబేలు గుబేలు అంటూ మరి దీపే ఇంటి వారసురాలన్న విషయం ఉంది కదా, మరి గెంటేస్తాడు.